హాయ్ ఫ్రెండ్స్, ఇది కనుమ పండుగ రోజు అండి. కనుమ పండుగ రోజు పసుపు బొట్టని అందరూ టెంపుల్కి వెళ్తామండి. ఇలా బియ్యము, బంతి పువ్వులు, రేగ్గాయలు, చిక్కుడుకాయలు ఇవన్నీ కలిపేసుకొని ఒక కవర్లో తీసుకొని టెంపుల్కి వెళ్తామండి. అంతకుముందు అయితే ఒక్కొక్కరింటికి ఒక్కొక్కరు వచ్చేవారు, కానీ ఇప్పుడు ఒకరు వెళ్ళేసరికి ఒకరు ఇంట్లో ఉండకపోవడము, వాళ్ళు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడం అలా జరుగుతుంది. ఇంకా పండగ అంటే కంపల్సరీ అమ్మ అయితే కాళ్ళకైతే పసుపు పెడుతుందండి. ఇంక ఇక్కడ మేమైతే రెడీ అయిపోయాము. ఫస్ట్ అయితే ఇక్కడ అమ్మ మా అందరికీ ఇంట్లో పెట్టిందండి. తర్వాత ఇంకా అందరం కలిసి టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్లో ఫస్ట్ ఇక్కడ ఆ దేవుడికి పెడతారండి. ఇక్కడ ఒక బౌల్ ఉంటుంది, దాంట్లో పెడతారు అందరూ. ఇది నువ్వులు బెల్లం అండి, మిక్సీ పట్టింది. నువ్వులు తిని నూరేళ్ళు బతుకు, తీపి తిని తీయగా మాట్లాడంటూ పెడతారండి. ఇంకా టెంపుల్లో అందరూ కూర్చుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఇలాగా ఈ బియ్యం అవి పెడతారండి. పసుపు కుంకుమలు ఇచ్చి ఇలాగా ఇంట్లో చేసుకొచ్చిన ఈ నువ్వులు, బెల్లం కానీ నువ్వులు, చక్కెర కానీ అలాగా పెడతారండి. ఇంకా లాస్ట్లో అయితే అందరిది అయిపోయిన తర్వాత ఇక్కడ అయ్యగారమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామండి. అక్కడ వాళ్ళ ఇంట్లో పసుపు కుంకుమలు ఇచ్చి మేము తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరిపోతామండి. ఇదే అండి కనుమ రోజు, ఇది స్పెషల్. ఇక్కడ పసుపు కుంకుమకు ఎంత దూరమైనా వెళ్తారంటారు కదండి. ఇవైతే చకనాలు చేసినప్పుడు చేస్తారండి. ఈ మధ్య అయితే ఎక్కువ చేయట్లేదు. బాయ్ అండి.